నమస్తే అండి. నమస్తే అండి. మీకు ఇదివరకు వీడియోలో పాయ ఎలా చేయాలి అంటే మటన్ లెగ్స్ నుంచి పాయ ఎలా చేయాలి అనేది చూపించాను కదా. ఆ పాయ చేసేటప్పుడు ఉన్న మటన్ని కర్రీ చేయొచ్చని కూడా చూపించాను. సో అది ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. అందులో ఆనియన్, మిర్చి, కొత్తిమీర వేసేసి కొంచెం ఫ్రై కావాలండి. అలా ఫ్రై అయిన తర్వాత మనం తురిమిన కొబ్బరి పొడిని వేసేసుకోవాలి, ఎందుకంటే కర్రీ చిక్కగా వస్తుంది. సో ఇలా కొబ్బరి పొడి వేసిన తర్వాత ఈ మటన్ ఉంది కదండి, మనం ప్రిపేర్ చేసిన మటన్, అంటే పాయ చేసే ముందు డివైడ్ చేసిన మటన్లో సాల్ట్ వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులోనే మళ్ళీ ఇంకా పసుపు 1 స్పూన్ వేయాలండి. అలానే కారం కూడా అందాజుగా ఒక గరిటెడు వేయాలి. సో హాఫ్ కేజీ అవుతుందండి. అలా 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మనం కుక్కర్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కొంచెం మనం ఓపిక తీసుకొని ఇది చేయాలి, ఎందుకంటే నాన్ వెజ్ అనేది ఎంత ఇంట్రెస్ట్గా చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. సో కొత్త కారం కదండి, చూడ్డానికి రెడ్గా ఉంటుంది, బట్ చాలా టేస్టీగా ఉందండి. ఈసారి మేము పట్టించిన కారం నేను ఓన్గా మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని మాత్రమే వేసాను. సో ఇలా అన్నీ వేసిన తర్వాత కాసేపు మనం కలియబెట్టేసి అలానే ఉంచాలి. ఇలా కొబ్బరి పొడిని ఇంకా కొంచెం మిగిలిచిన కొబ్బరి పొడిని మనం తర్వాత కూడా లాస్ట్లో ఇంకా గ్రేవీ చిక్కగా కావాలనుకుంటా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇంకా పాయలో వేసే మిగతా మిర్చి, వెల్లుల్లి, ధనియాలది పేస్ట్ ఉంది కదండి, ఆనియన్ది, ఇందులో మనం వేసేసుకోవాలి కంప్లీట్గా. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. చాలా లో ఫ్లేమ్లోనే పెట్టాలి, ఎందుకంటే ఇందులో అల్లం పేస్ట్ కూడా మనం యాడ్ చేసామండి. సో ఎక్కువగా పెడితే అడుగంటుతుంది కాబట్టి కొంచెం ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టాలి స్టవ్ని.
సో ఇలా చాలా ఈజీ అండి. ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయింది కాబట్టి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇంతకు చూపించిన గరం మసాలా, ధనియాలు, మిరియాల పౌడర్, లవంగాలు, ఇలాచి ఇలా అన్నీ మిక్స్ చేసిన పౌడర్ని ఇందులో వేసేసుకొని కొంచెం సూప్ యాడ్ చేసుకోవాలి. అంటే వాటర్ని యాడ్ చేసుకుంటే మన గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇలా నాన్ వెజ్ని ఎన్నో టైప్స్ కర్రీస్ మనం కూడా చేయొచ్చు. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.